Hi friends, welcome to Naresh vlogs. ఈరోజు అయితే సత్యసాయి జిల్లా కొచ్చేరు మండలం మల్లెంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి రేస్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ పాల్గొన్న కొన్ని ఎద్దుల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ ఊరు అంతా. ఆయన ఏం పేరునా?
హాయ్. గోపాల్.
ఏ ఊరునా?
కొత్త చెరువు.
కొచ్చేరు. ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
జయశంకర.
ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
దేవర.
ఎన్ని బోలుతుంది నీ దూడ?
4 బుల్తో ఉంది ఇంకా.
4. ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
టెంపర్. ఇది వచ్చి బ్రాండ్ కదంబ.
ఏం పేరు తమ్ముడు?
యశ్వంత్నా.
యా ఊరు?
కొచ్చేరు.
ఏం పేరు ఇది ఎద్దు పేరు?
వరానా. దీని పేరు వరా.
వరా. దీనికి కాడ ఏ ఎద్దు వేసినారు?
దేవరానా.
దేవరా. ఫస్ట్ టైం పాల్గొన్నారు రేస్కి?
అవునా.
అన్న, ఇవన్నీ ఒకే టీమా?
అంతా ఒకే టీమేనా? అంతా ఇది మొత్తం అంతా వచ్చి ఆ టెంపర్ టీము.
ఆయన ఏం పేరునా?
ఆయన ప్రణయవర్ధన్ రెడ్డి.
ఏ ఊరునా?
ఈదలపల్లి.
ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
మినీ బర్ష.
మినీ బర్ష. ఆయన ఏ ఊరునా?
ఆయన పట్నం.
పట్నం. ఏం పేరునా ఎద్దు పేరు?
రణదేవ్.
ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు నీ ఎద్దు?
పట్నం దగ్గర నుంచి.
పట్నం. ఈ ఎద్దుకి ఆయన ఏ ఊరునా?
హాయ్ అన్న. పట్నంన.
ఏం పేరునా ఎద్దు పేరు?
బాద్షానా.
అచ్చా, ఏ ఊరు నుంచి తీసుకొచ్చినారు నీ ఎద్దు?
ఇది మహారాష్ట్ర నుండి తీసుకొచ్చినాం. బెలగాం అవతల నాసీర్ అని, బెలగాం నుంచి 45 కిలోమీటర్ల దూరం నుండి తీసుకొచ్చినాము.
ఆహా, ఓకేనా. ఈ ఎద్దు జతకి ఈరోజు ఏది వేసినారు?
కాజాలు వేసాము.
కాజల్.
కాజాలు వేసాము.
ఓకేనా. ఆయన అన్నా ఏ ఊరునా?
సార్ చెన్నకృష్ణ, కర్ణాటక నాగపల్లి, పుట్టపర్తి.
కర్ణాటక పుట్టపర్తి. ఎద్దుల పేర్లు ఏమన్నా ఉన్నాయన్నా?
ఇంకా పెట్టలేదనా, పెడితే సరే. ఈరోజు ఇదే ఫస్ట్ టైం రావడం, ఈ ఎద్దులు రావడం.
రేసుకు రావడము? ఆహా, ఈ ఎద్దులు రావడము.
రావణ కాలభైరవ ముందున్నప్పుడు అవి వస్తాండే.
అవునా. ఇవి తీసుకొచ్చి ఎన్ని రోజులు అయిందన్నా మీరు?
ఇవి ఒక నెల అయింది.
నెల అయింది.
నమస్తే, బాగున్నారా?
ఆయన బాగున్నామన్నా. ఏం పేరున్నా మీ పేరు?
నా పేరు గంగాధర, మా తలమర్ల ఆవులు కొట్టాల.
అన్నా అన్నా ఓకేనా. ఎద్దులు ఎక్కడి నుంచి తీసుకొచ్చినారన్నా?
ఇది వచ్చేసి దీని పేరు మదగజ.
అన్నా
ఇది మన చిక్కమంగళూరులో సిపాయి ఎద్దు ఉంది కదా, ఆ ఎద్దు జతలో ఉండేది.
అన్నా ఓకేనా.
అన్నతో నేను 1,30,000 తీసుకొని వచ్చిన.
1,30,000 పడింది.
ఇప్పటికి డిసెంబర్ 23 వస్తే, ఈ నెల 23 వస్తే సంవత్సరం పూర్తి అయిపోతుంది.
అన్న ఓకేనా. ఆ ఎద్దునా?
మన ఆ ఎద్దు వచ్చేసి దాని పేరు పవన్ కర.
అన్నా
నేను అనంతపురం సంతలోనే తీసుకొని వచ్చింటి.
అన్నా
అది కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది అన్న.
ఓకేనా.
ఈ ఎద్దు ధీటుగా వస్తుంది.
అన్నా
ఇంకా దానికంటే కూడా స్పీడ్గానే ఉంది. కాకపోతే మనకు టైం ఇంకా కలిసి రాలే.
ఓకేనా.
ఇప్పుడు ఇవి కూడా జత కట్టడం లేదు.
ఓకేనా.
ఇది వచ్చేసి మన రెవెన్యూ సెట్టిపల్లి రెవెన్యూ ఇది జతలో కడుతున్నాం మదగజ.
ఓకేనా.
అది వచ్చేసి జీవ సర్కారు జతలో కడుతున్నాం పవన్ కర అని.
ఓకేనా. ఆయన ఏ ఊరునా?
ఆయన ఎస్ బ్రాహ్మణపల్లినా.
అన్నా ఏం పేరునా మీ పేరు?
ఓంశేఖరనా.
సోమశేఖర. ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
అర్జున్ అన్న. ఇప్పుడు సూర్యాన్ని పెట్టిండు, ఇప్పుడు అర్జున్ అయినాడు.
అర్జున్. అన్న ఎన్ని రేసుల్లో పాల్గొన్నారన్నా ఎద్దుతో మీరు?
ఇది రెండో రేసునా.
రెండో రేసు. ఇది దీనికి జత ఏదైనా?
ఈ జత ఇంటికాడ అవతలేనా, అదే సూర్య అన్న అవతల.
సూర్య.
నమస్తేనా.
నమస్తే అన్న.
ఏం పేరునా?
పోతానన్న నా పేరు.
అన్న, ఏ ఊరునా?
బైరాపురం క్రాస్ సాయినగర్ అన్న.
అన్న, ఈ ఎద్దుల పేర్లు ఏం పేరునా?
కాజల్లో బాదుషా అన్న.
కాజల్ బాషా.
బాదుషా.
హాయ్నా.
ఆయన వెంకటేశ్న.
ఏం పేరునా? ఏ ఊరునా?
శెట్టిపల్లిన.
పల్లి. ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
సూర్య.
సూర్య. ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు నీ ఎద్దు?
ఇక్కడేనా, నిడివంలో కొనుక్కునేది.
నిర్మాణమేనా? ఓకేనా. హాయ్నా.
ఆయన బుక్కపట్నంనా.
యా ఊరునా? ఈ ఎద్దుల పేర్లు ఏమన్నా పెట్టినారా?
పేరేం లేదన్నా.
అన్నా, ఇవేనా కాడే?
ఇవేనా కాడి.
ఓకేనా. హాయ్నా. ఏ ఊరునా?
వినోద్ కుమార్ కలిగేరునా.
కలిగిరి. ఏం పేరునా మీ పేరు?
నా వినోద్ కుమార్ నా పేరు.
అన్న, ఈ దూడ పేరు ఏం పేరునా?
దీని పేరు సలార్నా.
సలార్. ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు ఈ దూడని మీరు?
అంటే కర్ణాటక నుంచి తెచ్చినాము మార్కెట్లో, ఆడ గౌరీ బిజీ మార్కెట్ ఉంది కదా, అక్కడ మార్కెట్లో తెచ్చినాం దీన్ని.
ఎంత కాస్ట్ పడింది?
అప్పుడు అంటే 40 పడింది నా. ఇంకా దూడ తెచ్చినప్పుడు సన్న దూడ తెచ్చింటిమి, పలువల దూడ తెచ్చినాం.
సన్న దూడ కూడా. ఇప్పుడు ఎన్ని పోలుతుంది?
ఇప్పుడు నాలుగు బళ్ళకు పడింది నా.
ఓకే.
ఓకే.
ఆయన మా పేరు శ్రీధర్నా, కలగేరినా.
ఏం పేరునా? ఏ ఊరునా? కలిగిరి. ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
ఇది పేరు మినీ చాముండినా.
మినీ చామండి. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు?
ఇది ఇంట్లో పుట్టిండేదేనా?
మీ ఇంటికి పుట్టిందేనా?
ఇంట్లో పుట్టిండేదేనా?
ఓకే. ఇప్పుడు ఇవేనా రేసులు ఇంట్లో?
ఇది కాదన్నా, దీంట్లోకి నిడిమామిడి వాళ్ళదేనా. ఇది ఊరికే ట్రయల్ కని పట్టుకొచ్చినాము.
ఓకేనా.
ఓకేనా.
నమస్తేనా.
నమస్తే.
ఏ ఊరునా?
తంగేడు ఉంటాను, ఓడిసి మండలం, తంగేడు గ్రామం.
ఓకేనా. ఈ ఎద్దుల పేర్లు ఏం పేరునా?
దాని పేరు వచ్చేసి శివలింగం పెట్టినాము. ఇంకా దీని పేరు ఇంకా పేరు పెట్టలేదు.
శివలింగ. దానికి ఇంకా పేరు పెట్టలే.
పేరు పెట్టలేదు.
ఫస్ట్ టైమా రేస్ పాల్గొంటుండే ఇవి?
రెండోసారి వచ్చాము.
రెండోసారి పాల్గొంటున్నారు. ఎంతకు తీసుకొచ్చినారు ఇవి?
ఇది ఒకటి 90,000, ఇది 80,000.
హాయ్నా.
హాయ్, ನನ್ನ ಹೆಸರು ಬಂದು ಪಾಲೇಶ್ ಅಂತೇಳಿ.
ఏం పేరునా మీ పేరు?
ಇದು
ఏ ఊరు నుంచి వచ్చినారనా?
ಚಳ್ಳಕೆರೆದಿಂದ ಬಂದಿದ್ದೀವಿ.
అన్నా, ఈ ఎద్దు పేరు ఏం పేరు?
ಇದು ಅರ್ಜುನ ಅಂತೇಳಿ, ಇದು ರಾಮ ಅಂತೇಳಿ.
అన్నా, రామ.
ಇದೇ ಫಸ್ಟ್ ಟೈಮ್ ಆಂಧ್ರಕ್ಕೆ ಬಂದಿದ್ದೀವಿ.
ఆహా.
ಅವಾಗಲೂ ಒಂದ್ಸರಿ ಇದು ಕೊತ್ತ ಚೆರುವು ಅಂತ ಐತಲ್ಲ, ಅಲ್ಲಿಗೆ ಬಂದಿದ್ವಿ ಒಂದ್ಸರಿ, ನೋಡ್ಕೊಂಡು ಹೋಗಿ ಬಂದ್ವಿ.
ఓకేనా.
ಇವಾಗ ಹಾಕಿದ್ದೀವಿ ನಾವು, ನೋಡ್ಕೊಂಡು ಹೋಗಿದ್ವಲ್ಲ ಒಂದ್ಸರಿ.
ఫస్ట్ టైం ఆంధ్ర రేస్కి వచ్చినారు.
ಫಸ್ಟ್ ಟೈಮ್ ಬಂದಿರೋದು. ಅಲ್ಲಿ ಲೋಕಲ್ ನಾವು ಆಡಿರೋ ಅತ್ಲ ಹೆಚ್ಚಿಗೆ ಇದು ಕಡೂರು ಬೇಸಾದ ರೇಸಿಗೆ ಹಾಕಿದ್ದೀವಿ.
అన్నా. హాయ్ స్వామి.
హాయ్ స్వామి.
ఏం పేరు స్వామి?
తిరుమలేశ్ స్వామి.
ఏ ఊరు స్వామి?
నిడిమామిడి.
ఈ ఎద్దు పేరు ఏం పేరు స్వామి?
చిక్కియా స్వామి.
ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు స్వామి ఎద్దు?
మైసూర్ నుంచి స్వామి.
మైసూర్. ఎంత కాస్ట్ పడింది స్వామి?
1,10,000 స్వామి.
స్వామి, ఈ ఎద్దుకి ఏ స్వామి ఈరోజు జత?
సుల్తాన్ స్వామి.
సుల్తాన్.
ఆంధ్ర డాన్ వాళ్ళు సుల్తాన్.
స్వామి, ఫస్ట్ టైం ఇది ఆంధ్రాలో రేస్ ఆడుతుండేది.
ఫస్ట్ ప్రైజ్ స్వామి.
ఓకే స్వామి. స్వామి, ఈ ఎద్దు పేరు ఏం పేరు స్వామి?
మౌలి స్వామి.
మౌలి. ఇదే ఊర్లో ఉంది స్వామి?
నిడిమామిడి స్వామి.
ఇటు మామిడైనా. అయినా ఏ ఊరునా?
హాయ్ అన్న, మాది మల్లంపల్లి, మల్లికమల్
మాది మలకాంల క్రాస్.
మల్లికాంలో క్రాస్. ఓకేనా. ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
కదమ్మ.
కదంబ. ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు ఈ ఎద్దు?
ఇది కర్ణాటక నుంచి తెచ్చాను.
కర్ణాటక నుంచి.
కర్ణాటక నుంచి ఆంధ్ర కేశవ దగ్గర వచ్చా. కేశవతో నుంచి ఇక్కడ వచ్చా మా మామ దగ్గర.
ఓకేనా. ఈ ఎద్దుకి ఈరోజు ఏది వేసినారు నా జత?
జత.
కేశవ కొత్తగా కాయకూర పట్టుకొచ్చినాడు, దాన్ని వేస్తాను.
ఓకేనా.
నమస్తే స్వామి.
నమస్తే స్వామి.
ఏ ఊరు స్వామి?
కొచ్చేరు స్వామి.
కొచ్చేరు. ఈ ఎద్దు పేరు ఏం పేరు స్వామి?
టైగర్. టైగర్.
టైగర్ స్వామి. ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు స్వామి?
స్వామి, ఇది మేడాపురం నుంచి పట్టుకొచ్చింది స్వామి.
మేడం.
మేడాపురం.
స్వామి, ఆ ఎద్దు పేరు స్వామి?
సుల్తాన్ స్వామి.
సుల్తాన్. స్వామి, అది ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు?
అది కర్ణాటక.
కర్ణాటక నుంచి తీసుకొచ్చినారు.
ఆంధ్ర డాన్ టీమ్ స్వామి నిన్ను.
ఇవన్నీ?
ఆంధ్ర don team.
Okay స్వామి. నమస్తేనా.
నమస్తే.
ఏ ఊరునా?
బుక్కపట్నం.
ఏం పేరునా మీ పేరు?
నాగార్జున.
అన్నా, ఎద్దు పేరు ఏం పేరునా?
రాఖీ.
రాఖీ. ఈరోజు దీని జతకి ఏదైనా?
అందాది.
మౌలి.
మౌలి.
ఓకేనా. హాయ్నా.
ఆయన.
ఏ ఊరునా?
జయరాజపల్లి.
ఏం పేరునా మీ పేరు?
నా పేరు రాము.
అన్న, ఎద్దు పేరు ఏం పేరు?
ఎద్దు పేరు వచ్చేసి ప్రళయ.
అన్న.
అది బిలిగిరి నీడి మామిడి.
ఓకే. హాయ్నా.
ఆయన.
ఏం పేరునా?
చంద్రశేఖర్.
ఏ ఊరునా?
బుక్కపట్నం.
ఎద్దు పేరు ఏం పేరునా?
పుష్ప.
పుష్ప. ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు నీ ఎద్దు మీరు?
ఇక్కడ ఈ ఊర్లో, పక్క ఊర్లో నుంచి.
హాయ్నా. ఏం పేరునా?
వీరమోహన్.
ఎద్దు పేరు ఏం పేరునా?
పాపిన్న.
ఏ ఊరునా?
బుక్కపట్నం.
దీనికి జత ఏదైనా?
జత అదిన పుష్ప.
పుష్ప. హాయ్ స్వామి.
హాయ్ స్వామి.
ఏ ఊరు స్వామి?
స్వామి, గుమ్మాయి గారిపల్లి.
ఈ ఎద్దు పేరు ఏం పేరు స్వామి?
ఈ ఎద్దు పేరు రాజా స్వామి. ఆ ఎద్దు పేరు వజ్రమణి స్వామి.
స్వామి, ఆ ఎద్దుని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఆ ఎద్దు కర్ణాటకలో, ముందు కర్ణాటక నుంచి తెచ్చాము.
ఓ స్వామి.
ఇప్పుడు ఇక్కడ బుక్కపట్నం జంగం వెంకటేశ్వర అన్న అని మా ఛాంపియన్, మన ఆంధ్రాలో హైయెస్ట్ ఎద్దులు తేవడం అంటే భూషణప్ప స్వామి. ఆ స్వామి కొన్నాడు స్వామి.
ఓకే స్వామి. నమస్తే స్వామి.
స్వామి, స్వామి శరణమయ్యప్ప.
ఏం పేరు స్వామి మీ పేరు?
నాగభూషణ్ స్వామి.
స్వామి, ఈ ఎద్దుని ఎంతకు తీసుకొచ్చినారు స్వామి?
1,25,000 స్వామి.
స్వామి, ఎక్కడి నుంచి?
బుక్కపట్నం జంగం వెంకటేష్ దగ్గర తీసుకొచ్చినాం స్వామి.
ఓకే స్వామి. ఈరోజు ఈ రెండేనా కాడే?
ఈరోజు ఈ రెండే కాడే.
హాయ్నా.
తమ్ముడు.
ఏ ఊరునా?
మాది బుక్కపట్నము.
అన్న, ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
ఈ ఎద్దు పేరు 7 కోటి, ఏపీ 7 కోటి.
అన్న, మీ పేరు ఏం పేరునా?
మా పేరు లక్ష్మీనారాయణ.
ఆ ఎద్దు పేరు ఏం పేరునా?
ఆ ఎద్దు పేరు RRR.
RRR. ఓకేనా.
హాయ్ అన్న.
ఏ ఊరునా?
నిడిమావిడన్న.
ఏం పేరునా మీ పేరు?
అనిల్ కుమార్ అన్న.
ఈ ఎద్దు పేరు ఏం పేరు?
లక్ష అన్న.
అన్న, ఈ ఎద్దుని ఎక్కడి నుంచి తీసుకొచ్చిన?
మహారాష్ట్ర నుంచి అన్న.
మహారాష్ట్ర. ఆయన.
హాయ్నా.
ఏ ఊరునా?
మా గోనిపెన్న.
అన్న, ఏం పేరునా మీ పేరు?
నా పేరు చంద్ర సోము.
అన్న, ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
దేవానా.
దేవా. అన్న, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చిన?
ఇది ఇక్కడదేనా.
ఆంధ్ర.
ఆంధ్రాదే.
అన్న, ఇప్పుడు ఈ ఎద్దుకి ఏదైనా జత?
లక్ష వేసిన అన్న.
లక్ష.
లక్ష.
ఏ ఊరునా?
మాది బైరాపురం క్లాస్నా.
అన్న, ఎద్దు పేరు ఏం పేరునా?
జాకీ.
జాకీ. ఆయన.
ఆయన.
ఏ ఊరునా?
బాపనపల్లి, ముదిగ దగ్గర.
మీ పేరు?
హరి.
హరి. ఎద్దు పేరు ఏం పేరునా?
రెబల్.
రెబల్. ఇప్పుడు కార్డు ఏవేమన్నా?
Rebel Jackie.
Rebel Jackie. Okay.
స్వామి, ఈ ఎద్దు పేరు ఏం పేరు స్వామి?
స్వామి, ఈ ఎద్దు పేరు కర్ణాటక దుబాయ్ లక్ష్యం అని పెట్టినారు స్వామి.
స్వామి, ఇది కర్ణాటక నుంచి తీసుకొచ్చినారు.
కర్ణాటక నుంచి తీసుకొచ్చినాం స్వామి.
స్వామి, ఇది ఎంత తీసుకొచ్చిండ్రు స్వామి?
ఇది 1,45,000 స్వామి.
1,45,000. ఆయన ఏం పేరునా మీ పేరు?
ఆయన ముకుంద.
ఏ ఊరునా?
పాముదుర్తి.
పాముదుర్తి. ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
ఎద్దు పేరు ముకుంద.
ఎద్దు పేరు ముకుందనేనా? అవునా. ఈరోజు ఈ ఎద్దుకి ఏదైనా జత?
దుబాయ్ లక్ష.
దుబాయ్లో. ఆయన ఏం పేరునా?
ఆయన. సురేష్నా.
ఏ ఊరునా?
రెడ్డి మామిడి.
ఈ ఎద్దులు ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు?
ఇవి నల్గొండ రాయనపల్లి నుండి తెచ్చామన్న, సోమందిపల్లి దగ్గర.
అన్న, దీనిలో ఎద్దులకి ఏమైనా పేర్లు పెట్టినారా?
పేరేం లేదన్నా, ఇంకా ఫస్ట్ టైం మా చేతిలోకి వచ్చినది రేస్కి ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం పాల్గొంటున్నారు ఇది ఎద్దులు.
First time.
ఆయన ఏ ఊరునా?
ఆయన. మాది మందలపల్లినా, గోరంట్ల మండలం, అనంతపురం జిల్లా.
మందలపల్లి. అన్న, ఈ దూడ పేరు ఏం పేరునా?
దీని పేరు వచ్చేసి బుల్లెట్నా.
అన్న, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు?
ఇది మామూలుగా గుంటూరు నుంచి భవానీ దగ్గర నుంచి తీసుకొచ్చినాము మేము.
అన్న, ఇప్పుడు ఏ ఊర్లో ఉన్నాయనేది?
ఇది బూచేపల్లి దగ్గర, బూచేపల్లిలో ఉందినా.
బూచేపల్లి. అన్న, ఇప్పుడు దీనికి ఏదైనా జత?
ఇప్పుడు దీనికి వచ్చి ధర్మానా.
ధర్మ. నమస్తే పెద్ద, ఏం పేరు?
నమస్తే. గంగాద్రి.
ఏ ఊరు పెద్ద?
మందలపల్లి.
మందలపల్లి. ఈ ఎద్దు పేరు ఏం పేరు పెద్ద?
ధర్మ.
ధర్మ. ఏ ఊరు నుంచి తీసుకొచ్చినారు పెద్ద?
నీడిమామిడి నుండి.
నిమావిడి. ఎంత పడింది ఇది కాస్ట్?
1,10,000.
1,10,000. ఓకే పెద్ద. ఆయన ఏ ఊరునా?
ఆయన. మద్దెల చెరువునా, కనగానపల్లి మండలము.
మద్దెల చెరువు. ఈ ఎద్దులు ఏ పేర్లు ఏం పేరునా?
ఇది ఎస్ఎస్ ఎక్స్ప్రెస్, అది వచ్చేసి భీమానా.
భీమా. అవునా. ఇవి ఎక్కడి నుంచి కొనుగోలు చేసినారు మీరు?
ఇవి ఇక్కడే బూచేపల్లి భూషణాప్ దగ్గర నుంచి పట్టుకుపోయినాం మనం.
బూచేపల్లి నుంచి.
భూషపల్లి.
ఎంత కాస్ట్ పడినాయినా?
1.60 బండి అయినా.
1.60. ఓకేనా. ఇంతకుముందే ఎద్దులతో రేస్లో పాల్గొన్నారా?
ఇంకా ఎప్పుడు లేదన్నా, మా సైడ్ నుంచి కూడా మేము కూడా ఇంకా ఫస్ట్ టైం ఇంకా రేస్లోకి రావడం, ఫస్ట్ టైం ఇంకా.
ఫస్ట్ టైం రేస్లో పాల్గొంటారు. ఓకేనా. ఆయన ఏ ఊరునా?
హాయ్నా. మాది మందలపల్లినా.
మందలపల్లి. ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
కాకానా.
కాకా. ఆయన ఏం పేరునా మీ పేరు?
ఆయన. మా పేరు సాయినా.
ఈ ఎద్దు పేరు ఏం పేరు పెట్టినారనా?
లక్కీనా.
లక్కీ. ఏ ఊరునా?
పైపల్నా.
పైపల్లి. ఈరోజు ఇవేనా కంబైండ్ చేత?
రెండు ఇవే కాడినా.
ఓకేనా. స్వామి, ఈ ఎద్దు పేరు ఏం పేరు స్వామి?
స్వామి ద్రోణ స్వామి. ఇది మండ్యా నుంచి తెచ్చినాం స్వామి.
ద్రోణ. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు స్వామి? స్వామి, ఇప్పుడు ఎక్కడ ఉంది స్వామి ఇది?
ఇప్పుడు గోరంట్ల రాజు దగ్గర ఉంది స్వామి, మా ఫ్రెండ్
గోరంట్ల రాజు. ఓకే స్వామి. స్వామి, ఈ ఎద్దు పేరు ఏం పేరు స్వామి?
సైరా స్వామి.
స్వామి, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు?
ఇది కొచ్చేరు నాగన్న పెద్ద దగ్గర స్వామి దగ్గర తీసుకొచ్చినాం స్వామి.
స్వామి, ఇప్పుడు ఏ ఊర్లో ఉంది స్వామి ఇది?
ఇప్పుడు నా దగ్గరే ఉంది స్వామి.
ఇప్పుడు మీ దగ్గర ఉంది స్వామి ఇది.
ఇప్పుడు సైరాను ద్రోణ స్వామి జత ఇప్పుడు వదిలేదు పందానికి సెట్ చేసినాం స్వామి.
ఈ పందానికే. ఓకే స్వామి. ఓకే స్వామి. ఆయన ఏం పేరునా?
Thank you. Suryaprakash.
అన్న, ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
గన్య.
ధన్య. ఆ ఎద్దు పేరునా?
బ్రాండ్ అన్నప్ప.
బ్రాండ్ అన్నప్ప. ఈ ఎద్దుల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు?
కర్ణాటక నుంచి.
కర్ణాటక నుంచి. రెండు.
రెండు.
ఓకేనా.
ఆయన.
ఏం పేరునా?
కుమార్నా.
ఏ ఊరు?
జగరాజపల్లి.
జగరాజపల్లి. ఈ దూళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చినారా?
ఇవి గోరంట్ల సంతలోకి వచ్చింటాయి.
అన్న.
మందలపల్లి పిల్లోని తెలిసిండే పిల్లోనివి.
ఎంత పడినాయినా?
ఇవి వచ్చి 1,10,000 పడినాయి.
1,10,000. ఏం పేరునా దీని పేరు?
దీని పేరు వచ్చి రాజును, దాని పేరు వచ్చి నాగా.
నాగా. ఓకేనా. ఈ రేస్కి ఇప్పుడైనా పాల్గొంటండి ఇది ఫస్ట్ టైమా?
ఇంతకుముందు 2 తావులు పాల్గొన్నాయి.
రెండు సార్లు.
నిడిమావిడ తావన, ఎలకమేకల తావన.
ఓకేనా. ఇది మూడోసారి.
ఇది మూడోసారి.
హాయ్నా.
హాయ్ అన్న.
ఏం పేరునా?
వినయ్ నాయక్ అన్న.
ఏ ఊరునా?
బీడుపల్లి అన్న.
అన్నా. ఎద్దుల పేర్లు ఏం పేరునా?
వాలి సునామీ అన్న.
వాళ్ళేస్తున్నాను. హాయ్నా.
ఆయన.
ఏం పేరునా?
మనోహర్ రెడ్డినా.
ఏ ఊరునా?
బస్నేపల్లి.
అన్న. ఎద్దు పేరు ఏం పేరునా?
చామండినా.
అన్న. ఎక్కడి నుంచి తీసుకొచ్చినారన్నా?
చామండి చామన్న బుక్కపట్నం నుంచినా.
అన్న, ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
ఈ ఎద్దుపై మినీ సిపాయి.
అన్న, ఇది ఏ ఊరునా?
ఇది గోరుబిదినూర్.
అన్న.
దీని నందా ఓనరు. ఇది గోరుబిదినూరు నుంచి తెచ్చినది ఈ రేస్కి.
ఓకేనా. అన్న. అన్న, ఇది కంబైన్డ్ జతకి వేసినారు.
ఆ కంబైండ్ జతకు మాత్రమే. మన ఓనర్ అయితే నందానే.
ఓకేనా. ఓకేనా. చామండి సిపాయి.
చామండి సిపాయి. ఇవి జోడి.
ఆయన.
హాయ్ అన్న.
ఏ ఊరునా?
బుక్కపట్నం అన్న.
ఏం పేరునా మీ పేరు?
సాయి అన్న.
ఇద్దరు పేర్లు ఏం పేరునా?
బసవ నంది అన్న.
బసవానంద్. ఈ ఫస్ట్ టైమా రేస్ పాల్గొంటాను ఇది?
లేదా నాలుగోసారి అన్న ఇది.
నాలుగోసారి. ఓకే అన్న. ఏ ఊరు నుంచి తీసుకొచ్చినారన్న ఇది?
ఇది మన ఇంటి దూడ అన్న ఇది.
ఇంటి దూడ. అదేనా?
అది గోరంట్ల సంతలో తెచ్చింటి అన్న.
అన్న. ఆయన.
బాయ్.
ఏ ఊరునా?
పోదలకుంటున్నా.
ఏం పేరునా మీ పేరు?
మల్లికార్జున.
అన్న. ఈ ఎద్దులు మీవేనా? ఏం పేరునా ఎద్దుల పేర్లు?
మనమేనా. ఇది వజ్రాను, దాని పేరు ఇది సునామీనా.
అన్న. అన్న, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు?
ఇది బుక్కపట్నం, అది కర్ణాటక.
బుక్వాటి నుంచి తీసుకొచ్చినారు. అది కర్ణాటక. ఓకే. ఎంత పడినాయి అనేవి?
2 లక్షలు.
2 లక్షలు. ఓకే అన్న. హాయ్ తమ్ముడు, ఏం పేరు?
హాయ్ అన్న. హాయ్ అన్న. కే అనిల్ కుమార్ అన్న.
ఏ ఊరు?
నల్లగొట్లపల్లినా.
ఏం పేరు దూళ్ళ పేర్లు?
మున్నా శంకర్ అన్న.
మున్నా.
శంకర.
హాయ్నా. ఏం పేరునా?
శ్రీధర్నా.
ఏ ఊరునా?
కొత్త చెరువు.
వచ్చారు. ఎద్దుల పేర్లు ఏం పేరునా?
సూర్యానా.
సూర్య. ఆ ఎద్దు పేరునా?
బ్రాండ్ సిపాయి.
బ్రాండ్ సిపాయి. ఇప్పుడు ఇవేనా రెండు కాడినా?
ఇవే రెండు కాడినా.
అన్న. నమస్తే పెద్ద.
నమస్తే.
ఏ ఊరు?
నల్లగొట్టపల్లి.
నలుగుటిపల్లి. ఏం పేరు పెద్ద మీ పేరు?
కె ఆదినారాయణ.
ఆదినారాయణ. ఎద్దుల పేర్లు ఏం పేరు పెద్ద?
తలాయివా మహారాజా.
తలైవా మహారాజా.
మహారాజా.
హాయ్ తమ్ముడు.
ఆయన.
ఏ ఊరు?
పొదలుకుంటున్నా.
వదులుకుంటా. ఈ దూడకి ఏమైనా పేరు పెట్టినారా?
దేవాన.
దేవా.
మినీ దేవా.
మినీ దేవా. ఓకే.
అబ్బాక్ చిట్టి.
మీదా ఊరు?
మాది పోతలగుట్టి.
ఏం పేరు దూడ పేరు?
చిట్టి.
చిట్టి.